Hello everyone, welcome to Taj daily life vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు మన recipe yummy yummy bread omelette. ఈ రెసిపీ చూసే ముందు మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఇలాంటి మోర్ వీడియోస్ చూసేయండి. ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాం. రెసిపీ కోసం ఒక ఆనియన్, ఒక టమాటో అండ్ అలాగే రెండు గ్రీన్ చిల్లీస్ని చక్కగా సన్నగా చాప్ చేసుకొని ఈ విధంగా చాప్ చేసి బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇలా బౌల్లోకి తీసుకొని ఇప్పుడు ఇందులో మిగిలిన ఇంగ్రీడియంట్స్ని కూడా యాడ్ చేసుకుందామండి. ముందుగా పసుపుని యాడ్ చేస్తున్నాను. మనకి ఎంత స్పైస్ కావాలో దాన్ని బట్టి కారాన్ని యాడ్ చేస్తున్నాను. అండ్ మన రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసి చికెన్ మసాలా అండ్ అలాగే కొద్దిగా ధనియా పౌడర్ని కూడా యాడ్ చేసి వీటన్నింటినీ చక్కగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసేసిన తర్వాత ఇందులోకి ఇప్పుడు ఎగ్స్ని యాడ్ చేసుకోవాలండి. నేను నాలుగు ఎగ్స్ని యాడ్ చేస్తున్నాను. నాలుగు ఎగ్స్ సరిపోతాయి నేను కలిపిన మిశ్రమానికి. ఇప్పుడు నాలుగు ఎగ్స్ యాడ్ చేసేసిన తర్వాత విస్కర్తో కానీ ఫోర్క్తో కానీ చక్కగా ఈవెన్గా బీట్ చేసుకోవాలండి. ఇలా బీట్ చేసుకుంటే మనకి ఆమ్లెట్ అనేది ఫ్లఫీగా వస్తుంది. చూస్తున్నారు కదా, చక్కగా ఇలా బీట్ చేసుకోవాలి. ఇప్పుడు బీట్ చేసిన మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకొని నేను ఫోర్ బ్రెడ్ స్లైసెస్ని తీసుకుంటున్నానండి. టూ ఆమ్లెట్స్కి ఫోర్ స్లైసెస్ అయితే సరిపోతాయి. ప్యాన్ హీట్ అయిన తర్వాత అందులో బటర్ని మొత్తం ప్యాన్కి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. చూపిస్తున్న విధంగా స్ప్రెడ్ చేసేసిన తర్వాత ముందుగా టూ బ్రెడ్ స్లైసెస్ని నేను రోస్ట్ చేస్తున్నానండి. ఇలాగ బటర్ అంతా అంటించిన తర్వాత రెండింటిని రెండు వైపులా చక్కగా రోస్ట్ చేసుకోవాలి. ఫుల్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రోస్ట్ చేయాల్సిన పని లేదండి, లైట్గా రోస్ట్ అయితే సరిపోతుంది. నేను చేతులతో తిప్పుతున్నాను కదా అని మీరు కూడా చేతులు పెట్టి తిప్పమాకండి. ఇప్పుడు ప్యాన్ మీద ఇంకాస్త బటర్ వేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఎగ్ మిక్చర్ని ప్యాన్లో వేసుకోవాలండి. ఇలా ఎగ్ మిక్చర్ని వేసేసిన తర్వాత చక్కగా అది స్ప్రెడ్ అవుతుంది కదా. ఇప్పుడు అలా స్ప్రెడ్ అయిన ఎగ్ మిక్చర్లో మనం ముందుగా రోస్ట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ని ఒకవైపు డిప్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను చూపిస్తున్నాను కదండి, అలా ఒకవైపే డిప్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. రెండు వైపులా డిప్ చేస్తే బ్రెడ్ అనేది మెత్తబడిపోతుందండి. ఇప్పుడు మిగిలిన రెండు బ్రెడ్ స్లైసెస్ని ఇలా ఆమ్లెట్ మీద ప్లేస్ చేసుకోవాలి.
చక్కగా ప్రెస్ చేసి ప్లేస్ చేసుకోవాలండి. ఇప్పుడు ఆమ్లెట్ కొత్త ఫ్రై అయిన తర్వాత ఫ్లేమ్ని కొంచెం తగ్గించుకోవాలండి, లేదంటే ఆమ్లెట్ మాడిపోతుంది తొందరగా. ఇలా ఫ్రై అయిన తర్వాత చక్కగా దీన్ని టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకొని నేను చీజ్ని దీని మీద ప్లేస్ చేస్తున్నానండి. ఈ చీజ్ అనేది మనకి సూపర్ మార్కెట్స్లో కానీ లేదంటే ఏదన్నా షాపులలో కానీ దొరుకుతుంది. ఇప్పుడు చీజ్ యాడ్ చేసేసి ఇంకా మనం మిగిలిన ఎడ్జెస్ని ఇలాగా చీజ్ మీదకి ప్లేస్ చేసుకోవాలండి. చక్కగా నాలుగు వైపులా కూడా ఇలా మనం చీజ్ మీదకి వచ్చేలాగా ప్లేస్ చేసేసుకోవాలి. ఇలా ప్లేస్ చేసుకున్న తర్వాత మనం ముందుగా రోస్ట్ చేసి ఆమ్లెట్లో డిప్ చేసి పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ ఉన్నాయి కదా, వాటిని ఇలా రెండింటిని ప్లేస్ చేసుకోవాలండి. ప్లేస్ చేసేసి జాగ్రత్తగా తిప్పుకోవాలండి, లేదంటే ఆమ్లెట్ విరిగిపోతుంది. ఇలా టర్న్ చేసుకోవాలి. రెండవ సైడ్ కూడా చక్కగా ఫ్రై అవనివ్వాలి. టూ సైడ్స్ చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ఒక ప్లేట్లోకి దీన్ని తీసేసుకుందాము. చూసారు కదండి, బాగాను పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు దీన్ని స్లైసెస్గా కట్ చేసుకోవాలి. ముందుగా రెండు బ్రెడ్స్ని సపరేట్ చేసేసిన తర్వాత ఇలాగ నేను మధ్యలోకి కట్ చేసుకుంటున్నాను. మీకు కావాలంటే ఫోర్ పీసెస్గా అయినా కట్ చేసుకోవచ్చు. నాకు ఇలా సరిపోతుంది కాబట్టి నేను ఇలా కట్ చేసేసి టొమాటో సాస్తో సర్వ్ చేసుకున్నానండి. ఫస్ట్ అయితే మా మమ్మీకి ఇచ్చాను టేస్ట్ చేయమని చెప్పి. మా మమ్మీ చాలా బాగుందని చెప్పారు. అండ్ నెక్స్ట్ మా పెద్ద బాబు టేస్ట్ చేస్తున్నాడు. వాడైతే సాస్ అంతా ఏదో మొత్తం అప్లై చేసేసి ఏదో దీన్ని చేసినట్టు చేస్తున్నాడు. మా ఫ్యామిలీలో అందరికీ అయితే ఈ బ్రెడ్ ఆమ్లెట్ చాలా బాగా నచ్చిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. అండ్ అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.